తన కూతురును వేధిస్తున్నటువంటి కారణంగానే ఓ యువకుడిని యువతి తండ్రి కిరాతకంగా నరికి చంపినట్లు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ చెప్పారు. జగిత్యాల జిల్లాలో ఈ నెల 17న జరిగిన యువకుడి హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ మర్డర్ కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ మీడియాకు వెల్లడించారు. వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామానికి చెందినటువంటి సల్లూరి మల్లేష్ అనే యువకుడిని అదే గ్రామానికి చెందిన నైనాల రాజిరెడ్డి, అతని తమ్ముడు మల్లారెడ్డితో పాటు కొత్తపేట గ్రామానికి చెందిన మరో వ్యక్తి హరీష్ దారుణంగా హతమార్చినట్లు చెప్పారు. హత్యలో A1గా ఉన్న రాజిరెడ్డి కుమార్తెను మృతుడు హరీష్ ప్రేమ పేరుతో వేధిస్తున్నాడనే కారణంగా 17వ తేదీన వెల్గటూరులో శివారులో ఉన్నటువంటి పాత వైన్స్ వెనుకకు ఆటోలో తీసుకుని వెళ్లి కత్తితో దారుణంగా నరికి చంపినట్లు వెల్లడించారు. అనంతరం నిందితులు అక్కడి నుంచి పరారయ్యారని అన్నారు. కేసు దర్యాప్తులో భాగంగా ముగ్గురు నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. నిందితుల వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన ఒక ఆటో, కత్తితో పాటుగా సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. నిందితులపై SC ST అటాక్తో పాటుగా మర్డర్ కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని అన్నారు. కేసుకు సంబంధించిన అన్ని సాంకేతిక ఆధారాలతో పాటుగా సీసీ కెమెరా దృశ్యాలు కూడా సేకరిస్తున్నామని చెప్పారు. ఈ మీడియా సమావేశంలోని ధర్మపురి సీఐ, వెల్గటూరు ఎస్ఐ పాల్గొన్నారు.
ఇంటికి వెళ్ళి వాళ్ళ బిడ్డను బెదిరించిండని చెప్పేసి ఆమె A1కి ఫోన్ చేస్తుంది. మల్లారెడ్డికి, మన రాజయ్యకి ఫోన్ చేస్తే అతను ఆటో డ్రైవరు, ఒక కాల్ ఉండదు అతనికి. ఆటో డ్రైవర్ బంద్ చేసుకుని లక్షపేటలో ఉంటే ఆ ఫోన్ కాల్ అందుకొని వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి నువ్వు ఇంటికి రా అని చెప్పేసి వాళ్ళ తమ్ముడికి అంటే వాళ్ళ తమ్ముడు మల్లేషు, తర్వాత ఈ వాళ్ళ ఫ్రెండ్ హరీష్ కలిపి కిషన్ రావుపేటకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇతడు మళ్ళీ వేధిస్తుండని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పేసి రమ్మంటే పాత కాగితాలు తీసుకొని రమ్మని చెప్పేసి వీళ్ళిద్దరు A1 అక్కడే ఆటో ఉండి A2 A3లు మోటార్ సైకిల్ మీద వస్తుంటారు. ఈయన కాగితాల గురించి వెనకాల ఉంటారు. ఈ A2 A3లు మోటార్ సైకిల్ మీద వస్తుంటే వెల్గటూరు బ్రిడ్జ్ దగ్గర మృతుడు కనిపిస్తాడు. కనిపిస్తే అతన్ని మోటార్ సైకిల్ ఆపి అతను దొరకబట్టి గొడవ అవుతుంది. ఆ ఘర్షణలో వీళ్ళిద్దరు A2 A3 మృతుని కొడతారు. ఈలోపు అతనికి ఫోన్ చేస్తాడు A1కు, ఇతడు ఇక్కడ దొరకబట్టిన రా అంటే అతడు ఇమీడియట్ ఏంటంటే ఆ కాగితాలు అక్కడ పడేసి ఇంట్లోకి వెళ్ళి ఒక కత్తి తీసుకొని ఆటోలో పెట్టుకుని వస్తాడు. వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఘర్షణ అవుతుంది. అక్కడ చుట్టుపక్కల వారందరూ జమ అవుతారు. జమ అయిన తర్వాత మీరు అందరు ఎందుకు కొట్టుకుంటున్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉండంటే అక్కడ ఉన్న వాళ్ళు ఒకరు అండర్ డయల్ కాల్ చేస్తారు. ఈలో పోలీసు వాళ్ళు వచ్చేవారు, వాళ్ళు లేట్ అవుతుందని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నామని చెప్పి మృతుడిని A2 A3 వెనకాల కూర్చుని పెట్టుకుని A1 drive చేసుకుంటూ వచ్చి పోలీస్ స్టేషన్కి అని చెప్పి అక్కడికి వెళ్ళి తీసుకొస్తాడు. కానీ పోలీస్ స్టేషన్ కాకుండా కోట్లింగాల రోడ్డు పాత వైన్ షాప్ వెనకకి తీసుకెళ్ళి అక్కడ ఆపి ముందున్న కత్తితోటి వెనక ఆటోల్ని అతన్ని 2-3 సార్లు నరుకుతాడు. దాంట్లో భాగంగా హరీష్ అనే వ్యక్తి కూడా కుడి చేయి గాయమైంది. తర్వాత అతన్ని ఆటోలోకి వెళ్ళి దించి విచక్షణ రహితంగా నరికి చంపి అక్కడ పడేసి పారిపోతాడు.